మిత్రులారా, నేను అంబర్పేట వెంకటేశ్వర స్వామి జాతరకు వెళుతున్నాను. ఈ ఉపరితలం నుండి తీసిన దృశ్యం నాకు చాలా నచ్చింది. ఎంకే ఫోటోగ్రఫీ వారికి ఈ దృశ్యాన్ని తీసినందుకు నా తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళుతున్నాం. అంబర్పేట గ్రామం చాలా పచ్చగా పాడి పంటలతో ఉంటుంది.
మొదటిసారి నేను జగిత్యాల జిల్లాలోని అంబర్పేట గ్రామంలో జరిగే జాతరకు వెళుతున్నాను. అక్కడికి రైల్లో వెళదామని నిర్ణయించుకున్నాను. అంబర్పేట గ్రామానికి రైల్వే స్టేషన్ ఉందా? అక్కడ ఏ జాతర, ఏ గుడి ఉంది అనే విషయాలు తెలుసుకుందాం. మా గ్రామం నుంచి అంబర్పేటకు నలభై కిలోమీటర్లు దూరం. పల్లెటూరు. అంబర్పేటకు వెళ్లాలంటే రైల్లో వెళ్లడం చాలా సౌకర్యంగా ఉంటుంది. అంబర్పేట రైల్వే స్టేషన్ చాలా చిన్నది, పల్లెటూరు వాతావరణంలో ఉంటుంది. అంబర్పేటలో వెంకటేశ్వరస్వామి గుడి ఉంది. ఈ గుడి ఒక గుట్ట మీద గుహలో ఉంది.
జాతర గురించి చెప్పాలంటే సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. స్వామివారి రథం ఊరేగింపు చాలా భారీగా ఉంటుంది. డప్పులు, భజనలు, నృత్యాలతో సందడిగా ఉంటుంది. భక్తులు స్వామివారికి పూజలు చేస్తూ అన్నదానం చేస్తారు. జాతరలో ప్రత్యేక వేషాలు, అలంకరణలు చూడ్డానికి చాలా బాగుంటాయి. డప్పుల నృత్యాలు, రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. పిల్లలు, పెద్దలు చాలా ఆనందంగా ఉంటారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్కు కూడా ఉన్నది. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉన్నది.
గుడి ముందు ధ్వజస్తంభం, గుడిగోపురం చూడడానికి ఎంతో అందంగా ఉన్నాయి. ఇంకా గుడి లోపలికి వెళ్ళి చూస్తే కొండ కింద గుహలో స్వామివారి విగ్రహమైతే ఉంటుంది. గుడి తరువాత పక్కపొంటే నాగరాజు పుట్టనైతే ఉంటుంది. నిజంగా నాగరాజు ఐదు తలల అద్భుతంగా దర్శనమిచ్చాడు. ఒక పక్క చూడడానికి భయంగానూ మరోపక్క మరోపక్క భక్తిగానూ ఉంటుంది. ఈ గుడిలోపల ఉన్న అద్దం ద్వారా కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు. చాలా పురాతనమైన దేవాలయం ఇది. ఈ దేవాలయాన్ని జగిత్యాల తిరుపతి అని కూడా పిలుస్తారు. తిరుపతి వెళ్లలేని భక్తులు ఇక్కడే తలనీలాలు స్వామివారికి సమర్పించుకుంటారు. స్వామివారు అద్దంలో దర్శనమైంది. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఎంత సుందరమైన దృశ్యం ఇది! గుడి లోపల స్వామివారిని చూస్తుంటే కనులు కదల్చలేకపోయాం. అలాగే భక్తి పార్వశంలో నిండిపోయాం. మీరైతే తప్పక దర్శనం చేసుకోండి మిత్రమా. కోరిన కోరికలు తీర్చే దైవం ఏడుకొండల వెంకన్నస్వామి మనకోసమైతే స్వయంగా ఇక్కడ అంబర్పేటలో వెలిశాడు.
ఇంకా బయటికి వచ్చి చూస్తే అక్కడ మేఘాలు చూస్తే చాలా అందంగా ఉన్నాయి. అక్కడి నుంచి కింద ఉన్న బడి మరియు కొద్ది దూరంలో రైల్వే స్టేషన్, చుట్టూ ఊరు పచ్చని పరిసరాలతో నిండిపోయి కనిపిస్తోంది.
పైన మార్గమైతే కనిపిస్తుంది. అంజన్న స్వామి విగ్రహం కూడా ఉన్నది. మెట్ల ద్వారా మీదికి వెళ్తే అక్కడ ఉత్తర ద్వార దర్శనం ద్వారా కూడా స్వామివారి దర్శించుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి నాడు ముక్కోటి ఏకాదశి స్వామివారి దర్శనం జరుగుతుంది. ఇంకా కొంచెం మీదికి వెళ్తే అటుపక్క పుంటి చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్కున్నది. ఆ పార్కులో చిన్నపిల్లలు ఆడుకోవడానికి జారుడు బల్లలు, ఉయ్యాలాలు ఉన్నాయి. ఆ పార్కు పక్క పొంటి అంజన్న స్వామి విగ్రహం కూడా ఉన్నది. పార్కు దగ్గర నుండి చుట్టుపక్క ప్రాంతాలు కూడా పరిసరాల పచ్చదనంతో నిండిపోయి కనిపిస్తాయి.
పార్కు దగ్గర నుండి కొంచెం దూరం వస్తే మీదికి అంజన్న స్వామి విగ్రహం కనిపిస్తుంది. చాలా అందంగా ఉన్నది. ఈ అందమైన పరిసర ప్రాంతాలను చూస్తుంటే ఇక్కడనే ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉండాలనిపిస్తుంది. అంజన్న దర్శనం చేసుకుని కిందికైతే వచ్చాము. అక్కడ కాలినడకల వెళ్ళడానికి కిందకు మెట్ట మార్గం కూడా ఉన్నది. లోపలికి వచ్చే ముందు గరుత్మంతునైతే మొదటి దర్శనమిస్తాడు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది మిత్రమా? మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక చిన్న లైక్, అలాగే చూసి వెళ్ళిపోకుండా కామెంట్ మిత్రమా. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.